నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం.
వరంగల్ జిల్లా నర్సంపేట నియోజకవర్గం నల్లబెల్లి మండల కేంద్రంలో లోక్సభ ఎన్నికల ముందు భారత రాష్ట్ర సమితిని మానసికంగా దెబ్బతీయాలనే ఆలోచనతో రాజకీయ కుట్రలో భాగంగా ఎన్నికల నోటిఫికేషన్ వెలువడే సమయంలో ఎమ్మెల్సీ కవితను అరెస్టు చేయడం పూర్తిగా అప్రజాస్వామిక చర్యగా పేర్కొంటూ రాజకీయ కుట్రలో భాగంగా కవిత అరెస్టును నిరసిస్తూ రాష్ట్ర పార్టీ పిలుపు మేరకు ఈరోజు ఉదయం నల్లబెల్లి మండల కేంద్రంలో నిరసన కార్యక్రమం చేపట్టి భాజపా వైఖరిని తీవ్రంగా ఎండగడుతూ మోడీ దిష్టిబొమ్మను దగ్ధం చేసిన నల్లబెల్లి మండల భారత రాష్ట్ర సమితి నాయకులు మరియు కార్యకర్తలు.
అక్రమ అరెస్టులను వెంటనే, మోదీ అక్రమ అరెస్టులను వెంటనే, కల్వకుంట్ల కవిత అక్రమ అరెస్టులను వెంటనే, మోదీ మోదీ మోదీ, B J P, B J P, Modi. మండల పార్టీ ఆధ్వర్యంలో నిన్న జరిగిన సంఘటన చాలా దురదృష్టకరం. మరి ఎన్నికల నోటిఫికేషన్ ఈరోజు సాయంత్రం అనే క్రమంలోనే మరి బీజేపీ, కాంగ్రెస్ పార్టీ రెండు పార్టీలు కలిపి మరి బీఆర్ఎస్ పైన కుట్రపూరితంగానే గౌరవ ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత గారిని నిన్న ఈడీ దాడులు
సిటీ వార్తలు సమాప్తం. నమస్కారం.